అందరూ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను ఇప్పుడు చింతకాయ సీజన్ కదా, అందుకోసం చింతకాయ పచ్చడి ఎలా పెట్టాలా అని చూపిస్తాను రండి. నేను 2 కేజీలు చింతకాయలు తీసుకున్నాను. తీసుకుని పై ఉట్టులు అవి ఉంటాయి కదా, అవి తీసేసి కడిగి శుభ్రంగా రాత్రల్లా ఆరబెట్టుకున్నాను. 2 కేజీల చింతకాయలకి కేజీకి ఒక ఈ గ్లాస్ తోటి గ్లాసు చొప్పున ఉప్పు, 2 గ్లాసులు ఉప్పు తీసుకున్నాను. చాలకపోతే మళ్ళీ తర్వాత కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ చింతకాయలు ఏం చేయాలంటే రోట్లో వేసుకుని కొంచెం ఉప్పు వేసి దంపాలి మెత్తగా. మనకు పెద్ద రోలు లేదు, చిన్నదానిలో దంపుతున్నాను. ఇలా కొంచెం కొంచెం ఉప్పు వేసుకుని దంపుకోవాలి. పెద్ద రోలు ఉండి సంగారెడ్డిలో వదిలేశారు, ఎవరు తేవటం లేదు. ఇప్పుడు ఉప్పేసి ఇలా దంపుకుని పెట్టుకోవాలి. కొంచెం కొంచెం ఉప్పేసి ఇలా దంపుకోవాలి. మొత్తం అన్నీ దంపాక మళ్ళీ చూపిస్తాను. ఉప్పేసి చింతకాయలు దంపేసుకున్నాం కదా ఇలాగా. ఈ దీనిలో ఇప్పుడు ఏం చేయాలంటే మనం పసుపు కలిపేసుకుని డబ్బాలో పెట్టేసుకుందాం. ఓ 3 స్పూన్లు పసుపు వేసి మనం మళ్ళీ పచ్చడి రుబ్బుకునేటప్పుడు ఈళ్ళు ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలి. ఇలా శుభ్రంగా కలిపేసుకుని మనం డబ్బాలో పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని ఇది ఒక వారం రోజులు అయ్యాక మనం పచ్చడి ఎంత కావస్తే అంత తీసుకుని, pickle తీయక్కర్లేదు. మునుపంటే pickle ఏరుకుని చేసుకునేవాళ్ళం, ఇప్పుడు pickle తీయక్కర్లేదు. pickle మంచిగా ఉంటున్నారు, కాళ్ళు మోకుడుకుల నొప్పులు అవి తగ్గుతాయట. అలా చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ చేసేటప్పుడు మీకు ఏమేమి వెయ్యాలో ఎలా చేయాలో చూపిస్తాను. మొన్న మనం చింతకాయలు దంపి డబ్బాలో పెట్టుకున్నాం కదా, ఆ చింతకాయ పచ్చడి రుబ్బి కారం కలుపుతున్నాను. కొంచెం తీసుకుని ఇగో రుబ్బి డబ్బాలో పెట్టాను, ఇలా ఉంది. ఇప్పుడు ఈ చింతకాయ పచ్చడి నేను pickle తీయట్లేదు, pickle తీయకుండా మిక్సీ చేసి కారం అది కలుపుతాను. నేను పావు కేజీ పచ్చడిలా తీసుకున్నాను.
ఇలా మెత్తగా మిక్సీ చేశాను. దీనిలోకి కొంత పావు కేజీ పచ్చిమిరపకాయలు చెక్క ముక్క ఆడుకున్నాను. ఈ కాయలు అసలు కారం లేవు, ఎంత పడితే అంత వేసుకుందాం. చెక్క ముక్క ఆడి పెట్టుకున్నాను. మెంతులు ఆవాలు వేయించి పొడి చేసుకున్నాను. ఆవాలు ఇంగువ పోపు పెట్టి అందులో ఆవాలు ఇంగువ పోపు పెట్టి అందులో ఈ గ్లాసుడు కారం వేసాను. నూనె కొంచెం చల్లారాక ఈ గ్లాసుతో గ్లాసుడు పొడి కారం వేసాను. వేసి ఇలా కలిపి పెట్టుకున్నాను. ఈ గ్లాసుతో గ్లాసు నూనె కూడా వేడి చేసి తీసుకున్నాను, పోపుకిను దీనికిను ఈ గ్లాస్ తోటి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో ఆవాలు మెంతులు పొడి ఆడుకున్నాను కదా, ఆ పొడి 2 స్పూన్లు వేసుకుంటాను. మరి నిండా అయితే ఒక స్పూన్ చాలు, కొంచెం పావు కేజీవే కదా. ఒక స్పూను ఆవాలు మెంతుల పొడి. తర్వాత ఈ పచ్చిమిరపకాయ వేద్దాం. ఇవి చెక్క ముక్క ఉంటే ఊరి పుల్ల పుల్లగా బాగుంటాయి. చూసుకుని కలుపుకుందాం ఇది. ఇప్పుడు కారం కలుపుదాం. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు pickle తీసి పెడతాం, తెలంగాణ వాళ్ళు pickle తీయరు. అవి బాగుంటాయి అని వాళ్ళు ఇంత మెత్తగా కూడా రుబ్బుకోరు తెలంగాణలో. ఆ పళ్ళ కింద పడుతూ ఉంటే తినలేం, అందుకని మెత్తగా రుబ్బేసుకోవాలి. ఇప్పుడు నూనె కూడా పోద్దాం. కాచి నూనె చల్లారాక పోసుకో. కారం కలిపేస్తాను, సరిపోతుంది.
ఈ నూనె కూడా పోసేస్తున్నాను. ఇలా పావు కేజీకి నేను చెప్పిన కొలతలు వేసుకుని మీరు కూడా చేసుకుంటే ఉప్పు కారం అన్నీను ఆ పచ్చడి మీకు సంవత్సరం ఉన్నా కానీ పాడైపోదు. టేస్ట్ చాలా బాగుంటుంది. కేజీకి చెప్పాను కదా పావు కేజీ ఉప్పు, గ్లాస్తో గ్లాసుడు ఉప్పు వేసి దంపాను కదా. ఇప్పుడు పావు కేజీ పచ్చడి మనం రుబ్బుకున్నామంటే అర గ్లాసుడు, ఆ గ్లాసులో సహా అన్నమాట కారం వేసుకోవాలి. ఆ గ్లాసుడు నూనె వేసుకోవాలి. ఒక పెద్ద స్పూను ఆవాలు పోపు పెట్టుకుని ఆ నూనెలో వేడి కొంచెం చల్లారాక కారం కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు పావు కేజీలో పట్టాయి, అంటే ఇవి కారం లేవు కనుక కారం అయితే తక్కువ వేసుకోండి. అలా వేసుకుంటే అన్నీ ఉప్పు అది ఇంకా మళ్ళీ మీరు కలుపుకోక్కర్లేదు. మీ టేస్ట్ని బట్టి మీరు కలుపుకోండి. ఇలా చేసి మీరు ఈ పచ్చడి కూడా మీరు ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, పైన పెట్టుకోవచ్చు, చాలా పాడవదు. అందుకని మీరు కూడా నా వీడియో చూసుకుని మన వీడియో నచ్చితే మీరు కూడా చేసు తిని లైక్ చేసి ఓకే చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ ఓకే చేసుకోండి.